సండే రోజు బార్కి వెళ్దామంటే గుడి పట్టుకొచ్చినావరా నువ్వు?
ఆ లుక్ ఏంట్రా?
బీర్ బాటిల్ కొడదామంటే కొబ్బరి చిప్పలు కొడుతున్నావరా?
అమ్మాయిని చూసినట్టు చూస్తావేరా, లుక్ మార్చబే.
ముక్క ఒరేయ్, ఈ కొబ్బరి ముక్కకి మన ఏజ్కి ఏమైనా సంబంధం ఉందారా?
మరి నీకు దేంతో సంబంధం అని చెప్పు, మాకు తెలుస్తుంది.
అరే వేణు, నీకుందిరా నా చేతిలో.
ఏముందో చెప్పు.
అరే ఉదయ్, రోజు రోజుకి వీడు సెటర్లు ఎక్కువైపోతున్నారా?
మూస్తావా? మనకుండేవే అవి కదా.
అరే అరే మా నోరు ముయ్యండి జరా.
అసలు నీకు ఇప్పుడేం కావాలరా?
గ్లాస్లో చుక్క చికెన్ ముక్క, ఈ ముక్క నా తినరా.
రేయ్,
ఈరా రే ప్రసాదాన్ని కళ్ళు కదుకు నోట్లో వేసుకోరా ఎదవా.
నీకు అసలు ఈ గుడికొచ్చే లక్షణాలు ఎప్పుడు వచ్చాయరా?
రాత్రి ఓ ఫోన్ కాల్ వచ్చింది. అప్పటి నుంచి నా ఆలోచనలు మారిపోయాయి. హలో
హలో ఉదయ్,
యా,
నేను పల్లవిని.
ఓకే, కనెక్ట్ అయ్యావు. చెప్పేంటి?
రేపు ఫ్రెండ్స్తో టెంపుల్కి వెళ్తున్నాను, నువ్వు వస్తావేమో అని.
సండే టెంపుల్, బట్ ట్రై చేస్తా.
ఓకే, నీ ఇష్టం.
వారిని పొట్టి బుడంకాయ్.
ఈ సండే నా గుండెను మండేలా చేసింది.
ఫైర్ ఇంజన్ ఫోన్ చేయమంటావా?
రేయ్,
చల్లబడిపోద్ది.
మంటలో పెంట ముఖం పెడుతున్నావు, బయటికి రారా చెప్తా.
రేయ్ ఆగండ్రా, ఈ మంటల్ని సాయంత్రం వేళ ఆర్పుకుందాం.
మీరెక్కడికి రా?
నువ్వెక్కడికి రా?
దర్శనానికి రా.
ఇప్పుడేగా చేసుకున్నాం.
మళ్ళీ చేసుకుందామని.
ఈడి దేవత వచ్చింది చూడు.
ఓ.
ఓ అర్థమైంది, వెళ్ళు వెళ్ళి బాగా దర్శనం చేసుకో.
వెళ్ళు వెళ్ళు, దర్శనం చేసుకో నాయన. ఇక ఈ సండే ఇక్కడే నాయన.
డ్రెస్ చాలా బాగుంది.
అంటే నేను బాలేనా?
అంటే నువ్వు కట్టుకున్నావు కాబట్టి ఇంకా బాగుంది.
నాది బాగుంది.
నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
మరి సుకన్యది?
ఏయ్ పిచ్చిదానా,
ఆమె డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఇంకేంటి?
హ్మ్. నువ్వే చెప్పు తల్లి.
ఏముంది, మాది దర్శనం చేసుకుని హాస్టల్కి వెళ్ళిపోతాయి.
అంతేనా?
అంతే. నిధి ఏమైనా ఉంటే చెప్పు.
ఇందుకేనా నన్ను గుడికి రమ్మన్నారు?
ఏయ్, గురుడు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నాడే, మేము వెళ్తాం, మీరు మాట్లాడుకోండి. నువ్వురా.
ఎందుకు?
అరే రా చెప్తా.
హ్మ్, ఆడలు ఏది మాట్లాడినా నడిచిపోద్ది. అదే మేమనుకో ఒక్కోసారి ఏం మాట్లాడినా రివర్స్ అయిపోద్ది.
ఆహా, మాటలు బాగానే మాట్లాడతారే.
హలో,
ఆ?
ఆ?
నా ఫోన్ వచ్చింది రోయ్.
మీది బాగుందా?
మాది మస్తుగా ఉంది, మీది ఎలాగుంది?
ఆ, మా మస్తుంది.
అసలు.
ఓ యా ఫైన్.
అరే మామ, ఉదయగడి లవ్ లైన్ ఎలాగో క్లియర్ అయిపోయేలా ఉందిరా.
ఆ?
మనం కూడా నత్తినో బెత్తినో చూసుకొని పటాయించుకుంటూ పని అయిపోతుందిరా.
ఓయ్, నీది కన్ను నాకీ చూసి మాట్లాడుతుంది, ఏంది కథ?
ప్రేమ కథ నీది బుక్ మీద రాస్తానంటుండు, నీది ఒప్పుకుంటే.
ఉమ్?
ఉమ్.
హ్మ్.
ఉమ్.
ఉమ్.
ఆ, ఆ.